ప్రేక్షకులందరూ నమస్కారం ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ యాసియాలజర్ గట్టిబల్లి సురేష్ బాబు గారు ఉన్నారు గురుగారితో మాట్లాడతాం నమస్కారం జై జయశివనారాయణ గురుగారు జూన్ మాసంలో వృషభ రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది ఓవరాల్గా నెలంతా ఎలాంటి జాగ్రత్తలు రెమెడీస్ పాటించాలి వీళ్ళు అయితే మనకి ఈ జూన్ మాసం వృషభ రాశి వారికి చూస్తే కనుక వారికి స్వస్థానంలో రవి పదిహేనో తారీఖు వరకు ఉంటారు జూన్ మాసం అలానే పన్నెండో స్థానంలో శుక్రుడు రెండో స్థానంలో బుధుడితో కలిసినటువంటి గురువు అదృష్టం ఎలా ఉంటుందంటే వీరికి వీరు స్వతహాగా ఏంటంటే బోలాశంకరుడు లాంటివారు అనమాట ఋషభరాశి వారంటే బోలాశంకరుడు బోలాశంకరుడు ఎలా ఉన్నా ఋషభ రాశి వారు జాలి దయ కరుణ అన్ని రకాలు ఉంటాయి అనమాట కరుణ అంటే మళ్ళీ యేసు ప్రభు కరుణ కాదు మామూలుగా కరుణ అంటే మనము జాలి గుణంతో చేసేటువంటి కరుణ అనమాట సో ఇలాంటి తత్వం గెల్లటువంటి వారు ఉంటారు ఇంకోటి ఏంటంటే అందరినీ కలుపుకుపోయేటువంటి తత్వం ఉంటుంది వీరికి ఋషభ రాశి వారికి స్వతహాగా జన్మస్థానంలో పుట్టినటువంటి ఏ నక్షత్రంలో మూడు నక్షత్రాల్లో ఏ నక్షత్రంలో పుట్టినా కూడా వీరికి ఏంటంటే అందరినీ కలుపుకోటిగా పోయి పని చేసుకునేటువంటి తత్వం ఉంటుందన్నమాట వీరు పెద్ద అయిన తర్వాత హెచ్ఆర్ లాంటిది కలెక్టర్ లాంటివి రాజకీయంలోకి వెళ్తే గనక మంచి లీడర్ స్థాయి అంటే అందరినీ కలుపుకుపోతారు కదా అందుకొని మంచి లీడర్ స్థాయికి వెళ్ళేటువంటి తత్వం ఉండేటువంటి వ్యక్తులే ఈ యొక్క ఋషభ రాశి వారు సో ఋషభ రాశి వారికి ఈ మాసంలో ఏమైందంటే కనుక పన్నెండో స్థానంలో శుక్రుడు ఉండడం రెండో స్థానంలో అది అదృష్టమా అంటే అలానే ఉంటుంది కావాలి బుధుడుతో కూడినటువంటి గురువు ఉండటం వలన వీరికి బుధాదిత్య యోగం అనేది మొదలవుతుంది అంటే వీరి నోటి ద్వారా ఏదైనా మాట్లాడితే చేతి ద్వారా ఏదైనా బోని చేస్తే వీరికి అద్భుతమైనటువంటి అదృష్టం ఎదుటి వారికి ఉంటుంది వృషభ రాశి వారికి కాదు వృషభ రాశి వారి నుంచి ఎదుటి వారికి ఉంటుంది వీరు వెళ్ళి ఎక్కడైనా షాపులు కానివ్వండి రెస్టారెంట్స్ కానివ్వండి లేదంటే ఏదో ఫర్ అదర్గా ఇంకేమైనా ఉంటే కూడా ఓపెన్ చేస్తే లేదు వీరి ద్వారా ఏదైనా బోని చేస్తే వారికి అద్భుతంగా కలిసి వస్తుంది వీరి చేత భోని చేయించుకుంటే చేతి నుంచి ఒక రెండు రూపాయలు తీసుకున్నా సరే కలిసి వస్తుంది అందరూ కూడా వెతుక్కోండి వృషభరాశి వారు ఎవరైనా మీ ఇంట్లో ఉంటే ఆ ఇల్లు అదృశ్యం అవుతుంది కాబట్టి శంకుస్థాపన ఏమైనా చేయాలనుకుంటే కనుక వీరి చేత చేయించాలి ఏదైనా గుడులు కానీ అనాశ్రమాలు కానీ లేదా ఇల్లు కట్టించాలన్నా ఏదైనా పంట భూములు కొనాలన్నా వీరి చేత మనీ ఇప్పించాలి వారికి మంచి కలిసి వస్తుంది ఋషభ రాశి వారికి అది ఎదుటి వారి అందరికీ కూడా బాగా కలిసి వస్తుంది అది ఈ మాసంలో వీరికి అదృష్టం మరొకటి ఏంటంటే ఎప్పటి నుంచో పెండింగ్ లో పడ్డటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తయ్యేదానికి బాగా ఆస్కారం ఉంది ఎందుకంటే వీరికి ఈ మాసంలో బుధాదిత్య యోగం కూడా మొదలవుతుంది ఋషభ రాశి వారికి అది పన్నెండో తారీఖు నుంచి మొదలవుతుంది అదృష్ట శాస్త్రు పన్నెండో తారీఖు నుంచి బుధాదిత్య యోగం వస్తుంది ఆ పదిహేనో తారీఖున రవి భగవానుడు కూడా మారుతున్నాడు వీరి దాంట్లోకి అంటే బుధుడితో కూడినటువంటి రవి రవి బుధులతో కూడినటువంటి గురువు ముగ్గురు ఒక దగ్గర ఉంటారు కాబట్టి వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు వస్తాయి మల్లిక అదృశ్య శాస్త్ర విదేశానికి వెళ్ళాలన్నా అదృశ్య శాస్త్ర ఏదైనా గవర్నమెంట్ జాబ్స్ సెంట్రల్ గవర్నమెంట్ గవర్నమెంట్ ఏదైనా కలెక్టర్ లాంటి జాబ్స్ గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ ఇలాంటి వాటిలో ఏదైనా అప్లై చేసినా అద్భుతంగా వీరికి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి ఏదైనా మిలిటరీ కానీ పోలీసులు కానీ ట్రై చేసినా కూడా వీరు అద్భుతంగా వస్తారు అంటే ఎప్పుడూ రాసి ఉండాలి ఇప్పటికి ఇప్పుడు ఒక రోజులో అయ్యాయి కాదు శంకర్ జిందాబాద్లో నేను ఒక నేను ఇప్పుడు చేసేస్తాను ఒక వారం రోజులు లభి చేసేస్తాను అంటాడు అలా కాకుండా వీరు ఎప్పటి నుంచో బీడి పరీక్షలు కానివ్వండి అలాంటివి రాసి ఉంటే కనుక వీరికి అద్భుతమైన అవకాశాలు ఈ ఇప్పుడు ఈ జూన్ మాసంలో ఉన్నాయి కాబట్టి ఆ లైఫ్లో ముందుకు ఎదగాలి ముందుకు వెళ్ళాలి గోల్స్ సాధించుకోవాలి అనుకునేటువంటి ఋషభ రాశి ఎవరైనా ఉంటే పేరెంట్స్ సపోర్ట్ తో వీరు ఖచ్చితంగా పై స్థాయికి వెళ్ళేలాగా ఉంటుంది మరొకరికి దొరకరు వీరు అంత ఆ శిఖరానికి అందుకునేలా ఉంటారు ఋషభ రాశి వారు ఈ మాసంలో ప్రయత్నం చేస్తే మరొకటి వీరికి ఫైనాన్షియల్ విషయం ఫైనాన్షియల్ సెటిల్మెంట్ వీరు వెళ్ళాలనుకున్న గోల్స్ కి రీచ్ అవడానికి కల ఫైనాన్షియల్ అంతా కూడా వీరికి వెల్వేషస్ ఫ్రెండ్స్ కొలీగ్స్ ఎవరు కూడా హెల్ప్ చేస్తారు బంధువులు కావచ్చు వారి ఇంట్లో వాళ్ళు కావచ్చు అన్నదమ్ములు కావచ్చు నాన్నగారు తల్లిగారు అందరూ ఎవరైనా వీరికి హెల్ప్ చేసి పై స్థాయికి తీసుకెళ్లేటువంటి ఇది కూడా ఉంటుంది వీరిలో కుటుంబ సమేతంగా అందరు కూడా వీరికి హెల్ప్ చేస్తారు కాబట్టి ఆ స్థాయికి వెళ్తే సరిపోతుంది అలానే వీరికి శుక్రుడు పన్నెండో స్థానం ఉన్నారు కాబట్టి కలత్ర దోషం అయితే కొంత కనపడుతుంది అంటే ఇక్కడ ఏంటంటే పెళ్లి సంబంధాలు కానీ పెళ్ళిళ్ళు చేయడం కానీ లేకపోతే కనుక పెళ్లి అయినా గొడవలు పడటం కానీ చేయకూడదు పెళ్ళి అవకూడదు పెళ్లి చేసుకోకూడదు ఫస్ట్ పెళ్లి చేసుకునే ప్రయత్నాలు కూడా మానుకుంటే మంచిది అలానే పెళ్లి అయ్యి ఉన్న వారికి గొడవలు అయ్యేటువంటి ఆలోచన ఉంది కాబట్టి కొంతమేర ఋషభ రాశి వారే ఒక అడుగు తగ్గితే మంచిది రానున్నటువంటి కాలంలో జూలై పదమూడో తారీఖు వరకు కూడా వీరికి ఆ శుక్రీ యొక్క కళత్త దోషం ఉంటుంది కాబట్టి పెళ్లి అనేది మాత్రమే చేయకుండా ఉంటే పెళ్లి సంబంధాలు అనేది మాత్రం పక్కన పెడితే సరిపోతుంది ఇకపోతే విదేశానికి అయితే బాగుంటుంది ఫైనాన్షియల్ సమస్యలు బాగుంటాయి ఆరోగ్య సమస్యలు అయితే వీరికి స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి ఉన్నది కాబట్టి దానికి తగ్గటువంటి ప్రికాషన్స్ తీసుకుంటే సరిపోతుంది ఏదైనా చల్ల కానీ సర్దిగా ఉండేటువంటి కానీ తినకుండా ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు తినాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని వీరికి ఏదైతే పడుతుందో అదే తింటే సరిపోతుంది మరొకటి రాశి వారికి ఇంకొక అదృష్టం ఉంది బుధాదిత్య యోగం వస్తుంది కాబట్టి బుధుడు రవి గురువుతో ఉన్నారు కాబట్టి ఇక్కడ ఆ ఋషభ రాశి వారికి ఏదైనా చెడు అలవాటు ఉంటే గనక ఈ మాసంలో ఆ చెడు అలవాటుకి స్వస్తి పలికితే వీరి జీవితంలో ముందుకెళ్లే అడుగులు ముందుకు పడతాయి ఇది మాత్రం చెప్పదైనటువంటి అదృష్టం ఋషభ రాశి వారికి ఈ నెల రావాలి ఖచ్చితంగా రావాలి ఈ యొక్క ఆ ఋషభ రాశి వారికి అదృశ్య శాస్త్రం ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ఋషభ రాశి వారు ఎవరైనా ఉంటే గనక వారికి ఈ యొక్క జూన్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరం పదమూడవ తారీఖు తర్వాత అద్భుతంగా కలిసి వస్తుంది చెప్పొచ్చు పౌర్ణమి తర్వాత అద్భుతం కలిసి వస్తుంది వీరికి గ్రహాలన్నీ కూడా వీరికి చాలా అనుకూలంగా ఉన్నాయి శని భగవాన్ కూడా వీరికి అనుకూలంగా ఉన్నారు అందుకని ఎవరు చెప్పుడు మాటలు విని ఎవరు వెనక్కి లాగాలని చూస్తే వినవద్దు చేయొద్దు మనకి ఏదైతే నచ్చదో మన పేరెంట్స్ ఏదైతే చెప్తారో ఆ ప్రకారంగా మనం ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా ఆ ఒక స్థానానికి స్థాయికి చేరుకునేటువంటి అదృష్టం ఋషభ రాశి వారికి ఉంటుంది కాబట్టి ఆ మేర ప్రయత్నాలు చేయాలి పెళ్లిళ్ళు మాత్రమైతే అంత అనుకూలంగా లేవు అలానే వాహనం కొనుగోలు చేసే అదృష్టం ఉంటుంది గృహం కొనుగోలు చేసేటువంటి అదృష్టం ఉంటుంది అలానే పంట భూములు కొనుగోలు చేసేటువంటి అదృష్టం కూడా వీరికి లేదని చెప్పలేము ఖచ్చితంగా ఉంటుంది అలానే ఇంట్లో ఏదైనా మార్పిడి కానీ వస్తువులు కానీ లేకపోతే మా మాడిఫికేషన్స్ ఏమైనా చేయాలంటే కూడా ఈ మాసం వీరికి చాలా అనుకూలంగా కనిపిస్తుంది కాబట్టి అలాంటి ప్రయత్నాలు ఉంటే కూడా చేసుకోవచ్చు ఇకపోతే వీరికి కొత్త రకమైనటువంటి ఫ్రెండ్స్ బంధువులు కొత్త రకమైనటువంటి సాంప్రదాయాలు వీరికి అనువుగా ఉండేటువంటి ఆచారం అనువుగా చేసుకునేటువంటి పద్ధతి అలానే వీరికి రాష్ట్రాలు కానీ దేశాలు కానీ దాటేటువంటి ఉద్యోగ అవకాశాలు కూడా వీరికి లేవని చెప్పలేము ఖచ్చితంగా వస్తాయి కాబట్టి వీరు కొంతమేర అన్ని రకాలుగా బాగుంటుంది కాబట్టి ఇంకా వీరు కొన్ని రకాలైనటువంటి పరిహారాలు కూడా మనం చెప్తాం కాబట్టి అవి కూడా వీరు చేసుకుంటే ఇంకా బాగుంటుంది అలానే వీరికి కోర్టుకు సంబంధించిన వ్యవహారాల్లో మాత్రం కొంతమేర చుక్కదే అని చెప్పొచ్చు ఏదైనా గొడవల్లో తలదుచ్చుకోవడం కానీ తగాదాలకు వెళ్ళడం కానీ లేదంటే ఎక్కడికైనా వెళ్ళి గొడవలు పెట్టుకోవడం కానీ మాత్రం వీరు చేయకూడదు గురుగారు అయితే వీరికి విదేశాలు ప్రయత్నం అయితే మాత్రం ఈ మాసంలో కనపడుతూ ఉంది అక్కడ సెటిల్ అయ్యేదానికి వారు బిజినెస్ చేయాలా వ్యాపారం చేయాలా లేకపోతే జాబ్ చేయాలని మాత్రం వారి యొక్క ఆలోచన ప్రకారంగా ఉంటుంది కాబట్టి రెండిటికి బాణంగా ఉంటుంది కాకపోతే ఒకటి ఉంది ఈ మాసం వీరు ఎక్కడైనా అప్పు తీసుకొస్తే మాత్రము వీరు స్వతహాగా ఏదైనా సాక్ష్యాలు ఉండేసి వీరేదో సిగ్నేచర్ చేసి అప్పు తీసుకొస్తే మాత్రం తీరడానికి కొంతకాలం పడుతుంది కాబట్టి అప్పు అనేది వీరు స్వతహాగా చేయకపోవడం మంచిది దానివల్ల వీరు ఆందోళన పడేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి జూన్ మాసం మొత్తం కూడా అప్పు చేయకుండా ఉంటే మంచిది ఇక గ్రహస్థితి ప్రకారం ఎలాంటి రెమెడీస్ బాగా అవసరం అంటారు వృషభ రాశి వారికి పరిహారాలు అయితే ఖచ్చితంగా చేసుకుంటే గనక వీరికి అద్భుతమైనటువంటి పరిహారాలు ఉన్నాయి అద్భుతమైన పరిహారాలు చేసుకుంటే గనక వీరు రానున్నటువంటి కాలంలో ఎలాంటి నరదిష్టి నరఘోష శత్రుభైన శత్రుభయ ఆర్థిక సమస్యలు వీరి మీద ఎక్కువగా కా బాధించేటువంటి కలతర దోషం మొదలైంది కాబట్టి వీరి కళాతర దోషం అలాంటి బుధాదిత్య యోగం వీళ్ళకి బాగా రాణించాలనుకుంటే కూడా ఇప్పుడు ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా వీరికి శోభగా ఉండాలనుకుంటే గనుక శోభ అంటే మళ్ళీ అమ్మాయి పేరు కాదు శోభ అంటే వీరికి ఆందోళన కాకుండా ఆలోచన విధానం బాగుండాలి అన్ని శుభకార్యాలు జరగాలి అనుకుంటే గనక వీరికి కొన్ని రకాల పరిహారాలు చేసుకుంటే గనుక మంచి జరిగేదానికి కనిపిస్తుంది కాబట్టి దానిలో సంబంధించినప్పుడు బుధాదిత్య యోగం వీరికి ఇంకా బాగా రావాలి అనుకుంటే కనుక వీరు చేయవలసింది ఏంటంటే ఉదయించే సూర్యునికి సూర్య నమస్కారాలు చేయాలి ఉదయించే సూర్యునికి నీళ్లు ఆజిని ఇవ్వాలి ఉదయించే సూర్యునికి జీడి గింజలు నైవేద్యం పెట్టాలి ఉదయించే సూర్యుడికి గోధుమతో చేసినటువంటి పిండి పదార్థం గోధుమతో చేసినటువంటి తీపి పదార్థం ఏదైనా రవి బర్వానికి పెట్టాలి వీటిలో ఏది చేసినా కూడా వీరికి పరిహారం మరొకటి పచ్చ పెసలు ఉంటాయి ఈ పచ్చ పెసల్ని ఒక కిలోంబా తీసుకొని బ్రాహ్మణోత్మునికి దానం ఇవ్వాలి ఒకవేళ బ్రాహ్మణోత్వముడు సమీప దూరం లేకపోతే నవగ్రహాలకి బుధ బుధుని గ్రహం ఉంటుంది ఆ బుధుని గ్రహం మీద ఒక కిలో పచ్చ పెసలు తీసుకొని అభిషేకం చేయాలి ఇలా చేయడం ద్వారా మంచి జరుగుతుంది గరికా బెల్లం వినాయకునికి నైవేద్యం పెట్టాలి దీనివల్ల మంచి జరుగుతూ ఉంది అలానే జామ పళ్ళు దొరుకుతాయి జామ పళ్ళు కాకుండా కాయలు ఉంటాయి జామ కాయలు జామ కాయలు ఒక ఐదు తీసుకొని నలుగురికో ఐదుగురికో పంచి పెట్టాలి ఇవి చేయడం ద్వారా బుధాదిత్య యోగం అనేది వీరికి ఖచ్చితంగా ఫలిస్తుంది బుధాదిత్య యోగం వీరికి నలభై రెండు రోజులు ఉంటుంది ఈ నలభై రెండు రోజులు వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఇచ్చేసే బుధుడు మతాడు అయినా బుధుడు ారణం కూడా వీరికి మంచి జరిగేదానికి ఉంటుంది అన్నదమ్ముల మధ్య నుంచి మంచి సానుకూల పరిస్థితి అది మనకి ఆగస్టు మాసంలో వీరికి అద్భుతంగా ఉంటుంది అప్పుడు అయితే వీరు మరొకటి ఏంటంటే కనుక విశ్వాక్ అని చెప్పేసి అని మనకి ఉత్తరేణి పుల్లలు దొరుకుతాయి ఈ ఉత్తరేణి పుల్లలతో కనుక వీరు బ్రష్ చేసిన ఈ ఉత్తరేణి మనకి ఈ పౌడర్ దొరుకుతుంది వీరికి ఆయుర్వేద పచారీ షాప్స్లో ఉత్తరేణి పౌడర్ రోజుకి ఒక పావు టీ స్పూన్ వీరు తిన్నా లేకపోతే ఫేస్ ప్యాక్ వేసుకున్నా వీరికి ఆ ఉత్తరానికి సంబంధించినటువంటి ఏదైనా మూలిక పెట్టుకున్నా పెట్టుకున్నప్పుడు వీరికి ఖచ్చితంగా కలిసి వచ్చేటువంటిది బుధాత్ యోగం వీరికి కలిసి వస్తుంది ఇకపోతే వీరికి కలత్ర దోషం అనేది మొదలైంది పెళ్లిళ్ళు కాకుండా ఉంటే పన్నెండో స్థానంలో వీరికి ఆ శుక్రుడు ఉన్నారు కాబట్టి దానికి సంబంధించినటువంటి పరిహారం ఏంటంటే గనక వీరు ఎవరికైనా వజ్రం దానం చేస్తే మంచిది లేదా డైమండ్ దానం చేస్తే మంచిది అది చేయని పక్షంలో ఉపరత్నాలు ఉంటాయి సబ్క్యూట్ స్టోన్స్ అంటారు ఈ సబ్క్యూట్ స్టోన్స్ కూడా వీరికి ఒక నూట యాభై రెండు వందలు లేదా నాలుగు ఐదు వందల రూపాయల్లో వస్తుంది అది దానం చేస్తే వీరికి మంచి జరుగుతుంది అలానే వీరికి అది చేయలేని పక్షాన ఒక పన్నెండు గింజలు ఎవరికైనా దానం వేయడం లేదా శుక్ర గ్రహం మీద పన్నెండు గింజలు వేయడం ద్వారా వీరికి కళాత దోషం అనేది కొంతమేర సానుకూల పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఈ ఏదైనా పంచామృత అభిషేకం శివాలయంలో ఏదైనా సోమవారం చేయించుకుంటే సరిపోతుంది ఇన్ని రెమిడీస్ చేయాలా అనేది లేదు వీటిలో ఏ ఒక్క రెమెడీ చేసినా వీరికి ప్రతిఫలం అనేది ఉంటుంది వారికి సానుకూలంగా ఏదో ఒక రెమెడీ చేయగలుగుతారు కదని చెప్పి నాలుగైదు రకాలుగా చెప్పడం జరుగుతా ఉన్నా అలానే వీరికి కలిసి వచ్చేటువంటి కలర్ వైట్ అండ్ పచ్చ అంటే గ్రీన్ కలర్ కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది ఈ మాసం మొత్తం కూడా మరొకటి వీరికి కలిసి వచ్చే రోజు వీరికి గురువారం శుక్రవారం రెండు వారాలు వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి మూడో కూడా కావాలంటే బుధవారం కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది ఇకపోతే నెంబర్ వీరికి ఐదు అలానే నాలుగు ఈ రెండు నెంబర్ వీరికి లక్కీ నెంబర్గా ఈ మాసం మొత్తం కూడా కలిసి వస్తుంది అలానే వీరికి వీటన్నిటితో పాటు మరొకటి ఏంటంటే కనుక గ్రహాలు వీరికి సానుకూలంగా ఉండేందుకు గ్రహాల నుంచి తీసినటువంటి నెంబర్ పట్టించుకునేందుకు కూడా మనం ఇవ్వడం జరుగుతుంది ఋషభ వారికి అందులో భాగంగా ఇందులో వీరికి పఠించవలసినటువంటి నెంబర్ ఎయిట్ నైన్ సిక్స్ టూ ఫోర్ ఫైవ్ టూ ఎయిట్ నైన్ సిక్స్ టూ ఫోర్ ఫైవ్ టూ ఈ నెంబర్ని ప్రతిరోజు కూడా వన్ వన్ నైన్ టైమ్స్ పారాయణం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది చేతిలో ఏదైనా ఫ్రూట్ జామ్ ఫ్రూట్ మామిడియో లేకపోతే ఆ సీజన్ వైజ్గా ఏ ఫ్రూట్ అయితే ఉంటుందో ఆ చేతిలో పెట్టుకొని సీజన్ లేకున్నా సరే బనానా అయితే ప్రతి సీజన్లో వస్తాయి బనానైనా పర్లా ఒక రెండు పళ్ళు చేతిలో పెట్టుకొని ఆ నెంబర్ని భుజించిన తర్వాత ఆ నెంబర్ని సేవించిన తర్వాత ఇవి భుజించడం ద్వారా వీరికి అద్భుతమైన ప్రతిఫలాలు ఈ మాసం మొత్తం కూడా చాలా బాగుంటుందని మాత్రం చెప్పవచ్చు ఇలా చేసుకొని ఈ పరిహారాన్నిలో ఒకటి చేసుకున్న కూడా అద్భుతమైనటువంటి అవకాశాలు వీరికి ఎదజిల్లుతాయి ఓవరాల్ గా ఈ నెలలో వృషభ్రాసు వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు ధన్యవాదాలు